Hi everyone, welcome back to Vijayawada Auction Sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఇబ్రాహీంపట్నం నేషనల్ హైవేకి కేవలం టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మనకి ఈ అందమైన అపార్ట్మెంట్లో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి నేషనల్ హైవేకి అదేవిధంగా ఇబ్రాహీంపట్నం రింగ్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది ఫస్ట్ ఫ్లోర్లో సేల్కి అయితే వచ్చిందండి. సో అన్డివైడెడ్ షేర్ అనేది ముప్పై మూడు పాయింట్ నలభై నాలుగు గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే మనకి థౌజండ్ సిక్స్టీ సెవెన్ ఎస్ఎఫ్టీ అనేది వస్తుందన్నమాట అండి. సో మనకి ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయి. అలాగే వాకింగ్ ట్రాక్ కూడా ఉందన్నమాట అండి. కార్పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో చూడొచ్చండి, లిఫ్ట్ పక్కనే వస్తుంది అనమాట మనకి ఫ్లాట్ అనేది ఇది. సో చూడొచ్చు, ఇక్కడ మనకి ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేయించారండి. So hall cum dining space అనమాట. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే ఉందండి. సో చూడొచ్చు, ఇక్కడ కబోర్డ్ వర్క్ కూడా చేయించారండి. అలానే వెంటిలేషన్ పరంగా కూడా మనకి ఇక్కడ విండోస్ అనేవి ఇచ్చారనమాట. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవండి. సో చూస్తున్నారు కదా మీరు, కేవలం మనకి ఇది ఇరవై రెండు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా పదిహేను కిలోమీటర్ దూరం వస్తుందండి. సో ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు, కబోర్డ్ వర్క్ అయితే చేయించారండి. సో చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉన్నాయండి. పెయింటింగ్ వర్క్స్ అవన్నీ కూడా మనం చేయించుకుంటే ఫ్లాట్ పరంగా అయితే చాలా బాగుందన్నమాట. సో మనకి ఇది ఇబ్రహీంపట్నం రింగ్ దగ్గర నుంచి కేవలం కిలోమీటర్ దూరం వస్తుందండి. సో మనకి ఇది నేషనల్ హైవేకి రెండు వందల మీటర్ల దూరంలో ఉండే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట. సో ఇదంతా కూడా మనకి బాల్కనీ స్పేస్ అనమాట అండి. సో చూడొచ్చు, స్ట్రక్చర్ పరంగా కూడా స్ట్రాంగ్గానే ఉందండి. ఎటువంటి మేజర్ వర్క్స్ అయితే లేవు. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉన్నాయండి. అన్నీ కూడా మనం తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుందండి. సో ఫ్లాట్ పరంగా అయితే చాలా బాగుందన్నమాట. సో మీరు లైవ్లో చూస్తే మీకు కూడా బాగుంటుందండి. ఫ్లాట్ అనేది మంచి క్లాస్ ఏరియాలో అయితే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట. సో చూడొచ్చండి, బెడ్రూమ్ స్పేసెస్ కానీ హాల్ స్పేస్ కానీ డైనింగ్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ చేశారండి. సో ఇది మనకి పూజా మందిరం అనమాట అండి. చూడొచ్చు, దీని పక్కనే మనకి కిచెన్ స్పేస్ అన్నమాట. సో ఇప్పుడు మనకి ఫ్లాట్ అనేది ఇరవై రెండు లక్షలు అనేది ఆర్పీ ప్రైస్ అండి. రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది ఇరవై రెండు లక్షల యాభై వేలు అవ్వచ్చు, ఇరవై మూడు లక్షలు అవ్వచ్చు, ఇరవై మూడు లక్షల యాభై వేలు కూడా అవ్వచ్చండి.